అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు peddabavi venkat reddy ఆధ్వర్యంలో వివిధ కాలనీల మహిళలకు శాలువలతో సన్మానించి చీరలను బహుకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గం సీనియర్ congress party నాయకుడు depa bhaskar reddy సతీమణి దేప సురేఖ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మహిళలను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గత మూడు రోజులుగా మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మహిళలకు ఏమి లబ్ధి చేపట్టారంటూ మండిపడ్డారు. కనీసం బడ్జెట్లో కూడా మహిళలకు ఏమి కేటాయించకపోవడం బాధాకరమన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందంటూ విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో peddabavi venkat reddy గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం కార్యక్రమం చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన telangana ప్రభుత్వం గత మూడు రోజుల నుంచి మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న సూటిగా ముఖ్యమంత్రి గారిని, ఏం ఘనకార్యం సాధించినవని, మహిళలకు ఏమి ఏ విధమైనటువంటి ఉపయోగకరమైనటువంటి పథకాలు తీసుకొచ్చినవని, మరి నిన్న బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా మహిళలకు సంబంధించి ఏ విధమైన బడ్జెట్ ప్రవేశపెట్టినవని చెప్పి మేము మహిళా దినోత్సవ కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈరోజు telangana ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది. మహిళలందరూ కూడా ఈరోజు యాసిడ్ల దాడులు కానివ్వండి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఎటువంటి శిక్షణ లేకు రక్షణ లేకుండా ఈరోజు ప్రభుత్వ పాలన నడుస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా telangana ప్రభుత్వాన్ని మహిళలందరం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మహిళా శక్తే telangana ప్రభుత్వానికి బుద్ధి చెప్తుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి మరొకసారి అంత మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో అవమానాలు భరించలేక మరి ఈరోజు మహిళలకు మేము ప్రాముఖ్యత ఇస్తున్నామన్నటువంటి చెప్తున్నటువంటి మంత్రి sabitha indra reddy గారి నాయకత్వంలో పనిచేయలేక, వారు చే పెట్టేటువంటి బాధలు భరించలేక మేము భాస్కరన్న నాయకత్వంలో పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ఈరోజు అమృత గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేసుకుంటూ మీకు తప్పకుండా అమృత గారికి కానీ వారితో పాటు వచ్చిన సభ్యులందరికీ కూడా సంధ్య, మీ వీళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుంది. మీకు అందరికీ ఒక అక్కలాగా, ఒక చెల్లెలాగా మీ అందరికీ అందుబాటులో ఉంటాం. నేను, భాస్కర్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు కానీ, గోపాల్ రెడ్డి గారు కానీ, మీ అందరికీ ఏ టైంలో ఏ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము అందరం మీకు అంద ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, మరి తప్పకుండా మహిళా మంత్రి మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి మహేశ్వరం నియోజకవర్గంలో మరి sabitha indra reddy గారు ఏం చేస్తారో నాకు తెలియట్లేదు, కానీ మహిళలకు ఏ విధమైన రక్షణ లేదని ఒక టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు ఈరోజు పార్టీకి రాజీనామా చేసి మన పార్టీలో జాయిన్ అయిందనే విషయం రాష్ట్ర ప్రజల ప్రజలందరూ, మహేశ్వరం నియోజకవర్గం ప్రజలందరూ కూడా గమనించాలనే విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.